హాయ్ అండి, welcome to my channel Revathi's world. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీ అండి. గోరుచిక్కుడుకాయ కూర తినని వాళ్ళు కూడా ఇలా మసాలా వేసి కుక్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ మసాలా కర్రీ చపాతీతోటి కానీ, జొన్న రొట్టెతో కానీ, రైస్తో కూడా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, చాలా తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేయండి. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేయండి. ఈ రెంటిని దోరగా వేయించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలి, మాడకుండా. ఇలా బాగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసి ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఆ తర్వాత 2 పచ్చిమిరపకాయలు కూడా వేయండి, ఇలా ముక్కలు చేసి. ఇప్పుడు రెంటిని కూడా బాగా మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని మిరియాలు వేయండి. 7-8 మిరియాలు వేయాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా యాడ్ చేసుకోండి మిరియాలు. అండ్ ఇంకోసారి ఇలా బాగా వేయించిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. అండ్ ఇదే ప్యాన్లో ఒక 2 పెద్ద గ్లాసుల నీళ్లు పోసేసేయండి. మనం ప్యాన్ కడగాల్సిన అవసరం లేదండి. ఇదే ప్యాన్లో వాటర్ పోసేసి మనం తీసుకున్నాం కదా 250 గ్రాముల గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఈ వాటర్లో వేసేసి కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి ఒక పావు టీ స్పూన్ అంత ఉప్పు వేసేసి ఈ నీళ్ళు బాగా మరిగేదాకా వెయిట్ చేయండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసి మూత పెట్టేసి, ఇలా మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇలా ముందుగానే ఉడికిచ్చేసుకుంటే కర్రీ ప్రిపరేషన్లో మనకు టైం సేవ్ అవుతుంది. అండ్ ఈ వాటర్ని కూడా మనం వేస్ట్ చేయమండి, కర్రీలో యాడ్ చేసుకుంటాము. సో ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఇంకా కొద్దిగా మగ్గనివ్వాలండి. చూడండి, ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి గోరుచిక్కుడుకాయలు. నేను చేత్తో ఇలా నలిపి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉడకాలి మనకి. సో ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసేయండి. ఉడికిపోయింది కదా గోరుచిక్కుడుకాయలు పక్కన పెట్టేసి ఒక మిక్సీ బౌల్లోకి ఈ పల్లీలు, ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు అండ్ మనం ఉడికించుకున్నాం కదండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ మిరియాలు, ఇవి కూడా యాడ్ చేసేసేయండి. అండ్ 2 టమాటోలు అండి, మీడియం సైజ్ టమాటోలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. అండ్ కొత్తిమీర కూడా వేయండి. ఇవి 2 పచ్చివే వేయాలండి, వేయించుకోవాల్సిన అవసరం లేదు. టమాటో, కొత్తిమీర, తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయండి.
ఆ తర్వాత లాస్ట్లో 7-8 వెల్లుల్లి రెబ్బలండి, ఇలా పొట్టు తీసేసి వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడు స్టవ్ పై కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయిని పెట్టేసి ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ 7-8 మిరియాలు వేయండి. మళ్ళీ మనం మసాలా గ్రైండ్ చేసినప్పుడు కూడా వేసాం కానీ ఇందులో కూడా వేసుకోవాలండి. తింటున్నప్పుడు పంట కిందకి వస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక బిర్యానీ ఆకు వేయండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి ఇలా పోపులోకి యాడ్ చేసి బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇవి బాగా ఫ్రై అయిపోయాయండి, ట్రాన్స్పరెంట్ అయిపోయాయి అండ్ కొంచెము కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయండి. అండ్ ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని పోపులోకి యాడ్ చేసేసేయండి. చూడండి, మసాలా ముద్ద మొత్తం ఈ పోపులోకి యాడ్ చేసేసి బాగా కలపాలి, బాగా వేయించుకోవాలండి. ఇలా నూనె పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత ఒక మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత మనకు కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి కలపండి. ఇలా ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ బౌల్ కడిగి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి చిన్న కప్పు వచ్చాయి, అవి కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. ఈ మసాలా అనేది మాడిపోకుండా ఉంటుందండి. ఈ వాటర్ కూడా యాడ్ చేసి కాసేపు ఉడికించాలి. బాగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించాలండి. అప్పుడు కర్రీ అనేది చాలా కమ్మగా వస్తుంది. చూడండి, ఇలా కలిపేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు ఉడికిద్దామండి. ఈ కర్రీ మొత్తము మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసాం చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం యాడ్ చేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయండి. 2 పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదండి, అందుకే కారం కొంచెం తక్కువగా వేస్తున్నాను. ఇప్పుడు సరిపోతుంది. అందులో మిరియాలు కూడా వేసాం మనం మసాలాలో. సో ఇవన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. అండ్ ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయల్ని ఇందులోకి యాడ్ చేసేసేయాలండి. వాటర్తో సహా యాడ్ చేసేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఇందులోని న్యూట్రిషన్ అంతా పోతుంది అన్న డౌట్ ఏది మనకు అక్కర్లేదు.
ఈ గోరుచిక్కుడుకాయలో మనకి కాల్షియం చాలా దొరుకుతుందండి. ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వింటర్లో తప్పకుండా తినాలండి. ఈ గోరుచిక్కుడుకాయలు, మామూలు చిక్కుడుకాయలు, బీన్స్ కానీ ఇలాంటివన్నీ తీసుకుంటే మనకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదు. హెల్త్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. అండ్ చూడండి, ఇక్కడ 90% వరకు మగ్గిపోయిందండి గోరుచిక్కుడుకాయలన్నీ. చూడండి, చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి ఎలా తేలిందో. ఇక్కడ గ్రేవీ కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుందండి, అందుకే మూత పెట్టేసి ఇంకొక 5-10 నిమిషాలు ఈ కర్రీని కుక్ చేసుకుందామండి. చూడండి, 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాము. గ్రేవీ అంతా కూడా దగ్గర పడింది. ఆయిల్ మరి కాస్త ఫ్లోట్ అవుతుంది చూడండి. అండ్ గోరుచిక్కుడుకాయలు కూడా పర్ఫెక్ట్గా మగ్గిపోయాయండి. అండ్ ఇప్పుడు లాస్ట్లో మనము ఈ కర్రీ అంతా బాగా ఉడికిన తర్వాతనే ఈ గరం మసాలా యాడ్ చేద్దామండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి అండ్ హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి వేయటం లేదు, మనం ధనియాలు మసాలాలో వేసి మిక్సీ పట్టేసాం కదండి, అందుకే ఇందులో మనము ధనియాల పొడి సపరేట్గా వేయటం లేదు. మసాలాలో వేసిన ధనియాలే సరిపోతాయి. సో చూడండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇది రోటీలోకి అండ్ అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. ఎప్పుడు వండేలా కాకుండా డిఫరెంట్గా వండాను కాబట్టి చాలా ఇష్టంగా తిన్నారండి. సో తప్పకుండా మీరంతా కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.